జేటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నేటి ముఖ్యాంశాలు నెల్లూరు జిల్లా కావలి పట్టణం కచేరిమెటకు చెందిన టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ తాను మొక్కుకున్న మొక్కుబడి తీర్చుకునేందుకు శనివారం కావలి పట్టణం కచేరిమెటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి బిట్రగుంటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర కార్యక్రమాన్ని శనివారం చేపట్టారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు సభ్యులు వెంకట వెంకటకృష్ణారెడ్డి పాల్గొని ప్రారంభించారు ఈ సందర్భంగా కృష్ణారెడ్డికి ఘనంగా నాయకులు స్థానిక ప్రజలు స్వాగతం పలికారు ఈ సందర్భంగా కచ్చెరమెటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి ట్రంక్ రోడ్డు వరకు తిరువేది ప్రసాద్తో కలిసి ఎమ్మెల్యే కవి కృష్ణారెడ్డి పాదయాత్ర చేపట్టారు అనంతరం తిరువేది ప్రసాద్ అలాగే నాయకులు బాలాజీ ఇరువురు చేపట్టిన ఈ యొక్క పాదయాత్రకు పలువురు సంఘీభావం తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు thank <laughs> you దేవస్థానం వద్ద నుండి బిల్లుకోట క్షేత్రం కోరుకున్న కోరికలు తీర్చేటటువంటి దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొండబిచ్చకుంట వరకు పాదయాత్ర చేస్తున్నాము దీని యొక్క ముఖ్య ఉద్దేశము గత మే పదమూడవే ఏప్రిల్ మే పదమూడవ తేదీ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా ఆ రోజు పోటీ చేసినటువంటి మా నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అత్యధిక మిజాయిట్తో గెలవాలని చెప్పి గత కౌంటింగ్ ముందున ఈ యొక్క పాదయాత్ర చేయాలని నిర్ణయించాము కొన్ని అనివార్య కారణముల చేత ఆ రోజు ఈ పాదయాత్ర ఆపడం జరిగింది అప్పుడే చెప్పాము ఆ రోజు పాదయాత్ర ఆపిన రోజు ఇక్కడ ఈ గుళ్ళోకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ చెప్పడం జరిగింది పాదయాత్ర అయితే ఆపద ఆపగలిగాలి కానీ ఆయన గెలుపు ఆపడం మీ తరం కాదు ఆ దేవదేవుల యొక్క ఆశిస్సులు ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉన్నాయి కాబట్టి సుమారు ఇరవై వేల పైన మెజారిటీ సాధిస్తాడు అని చెప్పి కౌంటింగ్కి ముందు రెండు రోజుల ముందే నేను ఈ గుళ్ళో నుంచే చెప్పడం జరిగింది అదే విధంగా భగవంతుడు ఆయనకు ఇంకా ఇంకా అష్టైశ్వర్యాలు ఇంకా అభయాలు ఆయనకి ఆయనకి కలగజేసి సుమారు కావలి చరిత్ర తిరగరాసే విధంగా ఎవరు ఊహించిన విధంగా ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీని స్వామి ఆయనకి కానుకగా ఇవ్వడం జరిగింది కావలి కనకపట్నం కావాలంటే వేరే బ్రహ్మ యొక్క కలలిని సాకారం చేయాలంటే అది శ్రీ దగుమతి వెంకట కృష్ణారెడ్డి గారి వల్లే సాధ్యం అని చెప్పి కావల్లో ఉన్నటువంటి ప్రజల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళు ఆలోచించి ఆయనకు బ్రహ్మనగం పట్టి ఆ దేవదేవుల యొక్క ఆశస్సులో ఆయనకు మిండుగా ఇచ్చి ఈ రోజున అంత మెజార్థతో ఆయన సాధించాడు కాబట్టి మేము ఈ రోజున మళ్ళీ ఆ మొక్కుబడిని ఈ రోజు కావలి నుంచి కొండబెట్టుకుంటే పాదయాత్రగా చేయదలిచినాము మనం మనం అనుకుంటాం జూన్ కానీ జూలైలో కానీ ఏ రోజు కూడా ఎండలకి ఎండలు వస్తా నీళ్ళు లేక ట్యాంకర్ల ద్వారా మరి మా ఎంత ఎండ కాస్తే బాగుండో మా ట్యాంకర్లు తోలుకుంటే మాకు డబ్బులు వస్తాయని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో జో ఆయన ఏ రోజైతే గెలుపొందాడు గెలుపొందిన నుంచి కూడా ఒకటే వర్షం ఏదో ఒక రూపంలో వస్తుందంటే ఆ కరుణ కరుణించి ఇటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందజేయడం నిజంగా చాలా సంతోషకరం ఆయన తోటి ఆయన ఆశయ సాధనలో మేమందరం కూడా అందరం కూడా ఆయన వెనక ఉండి ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో చేపట్టి వల్ల అందరం కూడా ఆయన సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మరొకసారి ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం ఓం నమో వెంకటేశాయ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ త్రివిధి ప్రసాద్ గారు అదేవిధంగా యువనాయకులు బాలాజీ గారు వాళ్ళ మిత్రమండలి అందరూ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలని కావల్లో ఎమ్మెల్యేగా నేను గెలవాలని వాళ్ళందరూ కూడా కోరుకుని దేవుడు వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఉక్కుబడి తీర్చుకోవాలని గతం నుంచి కూడా వాళ్ళు అనుకున్నారు అనుకున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం కావల్లో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వాళ్ళు ఈరోజున కావల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి నుంచి పెట్టకుంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి వరకు కూడా పాదయాత్ర చేయటం మంచి కార్యక్రమం నమ్మి వారికి మొక్కులు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నందుకు వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ తప్పకుండా ఎటువంటి నిర్విఘ్నంగా వాళ్ళ పాదయాత్ర జరగాలని ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రకృతి కూడా వాళ్ళకి ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ వాళ్ళని సా స్వాగతంగా ఆహ్వానిస్తుంది తప్పకుండా వారి మిత్రమండలందరూ కూడా క్షేమంగా వెళ్ళి ప్రసన్నంగా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను